తెనాలిలో తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మద్దతుగా ప్రచారం నిర్వహించారు.
కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెల 27వ తేదీన జరగనున్న నేపథ్యంలో తెనాలిలో ప్రచారం జోరుగా జరుగుతోంది. కూటమి తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మద్దతుగా టీడీపీ నాయకులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. గురువారం పలువురు నాయకులు, మహిళలు విద్యాసంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లి ఆలపాటి కోసం ప్రచారం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని కోరుతూ కరపత్రాలను పంపిణీ చేశారు. కౌన్సిలర్ దివి అనిత, ఎన్ రమ్య, కొండా రమాదేవి, సుంకర హరికృష్ణ, కుదరవల్లి శ్రీనివాసరావు తదితరులు ఈ ప్రచారంలో పాల్గొన్నారు.
రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయనటువంటి అభ్యర్థి అయిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని మీరందరూ కూడా తప్పక గెలిపించాలి. 27వ తారీఖు ఎలక్షన్ జరుగుతుంది. ఆ రోజు 8 గంటల నుంచి 4 గంటల వరకు జరుగుతుంది. ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో భాగంగా ఈరోజు 16వ వార్డులో ఉన్నటువంటి కాలేజెస్ని, బ్యాంక్ని, స్కూల్స్ని కలిసాము. మీ అందరూ కూడా మీ అయిన అమూల్యమైన ఓటుని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేసి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి పోటీ చేస్తున్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారికి అందరూ ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ మనసారా కోరుకుంటున్నామండి. Thank you so much.